ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA Darsi, మన local channel.
A D N news T V ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. ప్రధాన శాటిలైట్ ఛానళ్లలో స్వప్రయోజన ప్రసారాలు చేస్తున్న అధికార పార్టీ, ప్రతిపక్ష స్థాయి లేని గత పార్టీ గెలిచిన అభ్యర్థులు ఎవరైనప్పటికీ ఎన్నుకున్నది ప్రజలే కదా. పరిపాలనా బాధ్యత ప్రధాన ప్రజా ప్రభుత్వంతో సాగాలి, అంతేకాని ప్రలోభాల ప్రభుత్వ ప్రయాణంలో పదనిసలు పెంచుకునే విధంగా ప్రచార మాధ్యమాలలో ఎవరికి వారే ప్రజల మనోభావ ప్రలోభాలకు గురి చేయాలని సాగిన రాజకీయ ప్రస్థానంలో సాగిన పదహారు నెలలు జైలు పాలైన మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి, దాదాపు అరవై రోజులు జైలు పాలైన ప్రస్తుత నారా చంద్రబాబు నాయుడు పదనిస పదకవితలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు వింటూ వచ్చే ఎన్నికల్లో తిరిగి ఎవరిని ఎలా గెలిపిస్తారో వేచి చూడాలని ప్రస్తుత రాజకీయ విశ్లేషకులు సైతం భావిస్తున్న తరుణంలో వరద బాధితుల దీనస్థితిని గుర్తెరగక ఎవరికి వారు తమ రాజకీయ శైలిలో మాటల ప్రత్యారోపణల ప్రయాణం సాగించే ప్రయాణంలో భాగంగా జనాల చేత ఏర్పడ్డ ప్రభుత్వ నాయకులకు ప్రతిపక్ష ఉపనేత హోదా లేని ఒక శాటిలైట్ దినదినాభివృద్ధిగా జవాబుదారీ కావాలి. కానీ అసలు జర్నలిజానికి నీరు కార్చే ప్రయాణంలో నువ్వు నీకు అవసరాలకు అనుగుణంగా చప్పుడు లేకుండా సమకూర్చే పలికించే నీ యాజమాన్యానికి కానీ గుర్తెరిగావా పక్షి ఈశ్వర్?
ఎన్నికల నోటిఫికేషన్ వచ్చినప్పటి నుంచి ఎండలతో వస్తున్నటువంటి ఉక్కపోత కన్నా ఈ ఎన్నికల్లో ఎవరు గెలుస్తారన్న ఉత్కంఠ నుంచి వస్తున్న ఉక్కపోతే అందరినీ ఉక్కిరి బిక్కిరి చేస్తోంది.
రైమింగ్ బాగుంది కానీ టైమింగ్ దరిద్రంగా ఉంది.
మే పదమూడున ఏపీ అసెంబ్లీ ఎన్నికల పోలింగ్ ముగిసినప్పటి నుంచి ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో ఒకటే హై టెన్షన్. ఎవరు గెలుస్తారన్న దానిపై నరాలు తెగే ఉత్కంఠ. కాసేపట్లో ఆ ఉత్కంఠ కొంతమేర వీడనుంది.
నాకు అర్థం కాలేదు సార్. నెమ్మదిగా అన్ని అర్థమవుతాయి కానీ
సరిగ్గా ఆరు గంటల ముప్పై నిమిషాలకు ఎగ్జిట్ పోల్.
ఇప్పుడు నా దగ్గర ఉన్న వాటిల్లో ఇరవైలో ఒక్కటి మినహాయిస్తే
పంతొమ్మిది పంతొమ్మిది
చూడరా,
ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం కూటమి అధికారంలో రాబోతుందని ఎగ్జిట్ పోల్స్ ఇస్తున్నాయి.
ఎన్నిసార్లు చెప్పాలిరా మీకు, మనుషులా పశువులా? అసలు షేక్ ఇమామ్ గారి టెన్షన్ లో నేనుంటే మధ్యలో మీ గొడవ ఏంట్రా?
అటు చూడు.
ఎస్ఏఎస్ శ్రీ ఆత్మసాక్షి గ్రూప్ ఇచ్చినటువంటి సర్వే ఫలితాలకు సంబంధించి స్క్రీన్ పైన మనం చూస్తున్నాం.
Okay okay okay.
YSRCP తొంభై ఎనిమిది నుంచి నూట పదహారు స్థానాల్లో
పట్టు కోట ఇది వెళ్ళిపోద్ది లోపలికి.
విజయం సాధించబోతోంది. ఆత్మ
చెప్పినట్టు జరిగిపోతుంది.
మొక్క జరుగుద్ది. అవన్నీ నమ్మే ఉంటే నీ ఫేస్ లాగే నువ్వు ఏదో కన్నాలేసుకు బతకాల్సి వస్తుందిరా.
మొదటిదే వచ్చింది మన చేతికి. అలాగే రేస్ సంస్థ ఇది ఎప్పుడు పెట్టారు?
జస్ట్ ఇప్పుడే పెట్టాం సార్.
ఇది కూడా వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా ఇక్కడ ఫలితాలను వెల్లడించింది.
నీకు అర్థమవుతుందా?
వైఎస్ఆర్సీపీ నూట పదిహేడు నుంచి నూట ఇరవై ఎనిమిది స్థానాల్లో విజయం సాధించబోతోంది.
వినటానికి విల్లింగ్ గా ఉంటే శ్రీకృష్ణుడు భగవద్గీతలో అర్జునుడికి ఇంత చెప్పాడు.
ఏమంటే అన్ని సర్వే సంస్థలు అనుకూలంగా వైసీపీకే మెజారిటీ అట్లీస్ట్.
మీరు ఇవన్నీ ఏం పట్టించుకోకండి, నిజంగా చాలా గొప్ప సిద్ధాంతం.
ఆడో గొప్ప సిద్ధాంతి, ఈడో గొప్ప యాదాంతి.
నేను అంటున్నా కదా, ఇప్పుడు మీరు మీరు వచ్చి అడిగారు కాబట్టి చెప్తున్నాను తప్ప అదర్వైజ్ దీని మీద పెద్ద కామెంట్ చేయడం కూడా చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అంటే ఎగ్జిట్ పోల్స్ అనేవి రకరకాల దీనితో జరిగేవి.
ఎందుకు
ఏది నోటుకొస్తే అది మాట్లాడక.
ఎన్ని శాంపుల్స్ తీసుకున్నారని బట్టి సీరియస్ గా చేసిన వాళ్ళకు కూడా అందులో ఇప్పుడు ఎగ్జి ఎలక్షన్ రిగ్గింగ్ సంగతి ఏమో కానీ ఎగ్జిట్ పోల్ రిగ్గింగ్ కూడా జరుగుతుంది.
ఏంటి బాబన్నా ఇంకోసారి?
ఎలక్షన్ రిగ్గింగ్ సంగతి ఏమో కానీ ఎగ్జిట్ పోల్ రిగ్గింగ్ కూడా జరుగుతుంది. ఎలక్షన్ రిగ్గింగ్ సంగతి ఏమో కానీ ఎగ్జిట్ పోల్ రిగ్గింగ్ కూడా జరుగుతుంది.
ఈఫిల్ టవర్ అంత పెరిగాడు, ఇంత బ్రెయిన్ కూడా లేదు, బాడీ పెరిగిందే గాని లోపలేం లేదు, డొల్లా.
ఈ మధ్య ఒక ట్వంటీ డేస్ థర్టీ డేస్గా చూస్తే సెంటర్లో ఉన్న పార్టీ బీజేపీ వాళ్ళు ఆల్రెడీ నార్త్లో తగ్గుతున్నాయి, సౌత్లో పెరిగినట్టు చూపాలనేది ఇటువైపు ప్రతి చోట లెక్కలు.
కూసేగాడిది వచ్చి మేసేగాడిదని సెడదే సార్. అదే
మాకు ఓటు వేసిన వాళ్ళంతా సైలెంట్ ఓటు, అది ఎక్కువగా అది అర్బన్ కావచ్చు, రూరల్ కావచ్చు. అందువల్ల సైలెంట్ ఓటు కాబట్టి ఈ పోల్స్లో అంత ఎక్స్ ఎక్స్ప్రెస్ అయి ఉండకపోవచ్చు, రిఫ్లెక్ట్.
ఇవన్నీ వినడానికి బాగుంటాయి కానీ ప్రాక్టికల్ గా వర్కౌట్ అవ్వవు. చూశాను,
రిఫ్లెక్ట్ అయి ఉండకపోవచ్చు. నిజంగా వాళ్ళు సీరియస్గా చేసి ఉంటే అవన్నీ రేపు కౌంటింగ్లో వచ్చేస్తాయి, ఇంకా బెటర్ రిజల్ట్స్.
ఈ ఫ్యూచర్ నాకు అర్థమైపోతుంది, ఈ ఫ్యూచర్ నాకు అర్థం.
Why not one seventy five అని చెప్పి అందుకే నేను ఈ సందర్భంగా గట్టిగా
చూసుకోమల్లా.
జగన్ పంపించేద్దాం,
జగన్ పంపించేద్దాం.
ఏంటి గారు ఎంత పని జరిగింది? మహా దుర్మార్గులు అందరూ కలిసి మిమ్మల్ని ఈ స్థితికి తీసుకొచ్చి వదిలేశారే.
సారీ.
నీకు స్పాట్ నేను ఎడతాగా.
ఆర్కే రోజా ప్రముఖ సినీ నటి అండ్ మంత్రివర్యురాలు వారు చిత్తూరు జిల్లా నగరి నియోజకవర్గం నుండి ఓటమి చవిచూడబోతా ఉన్నారు.
అమ్మాయి ఏం ఫీల్ ఉన్నది మామయ్య.
ఆ ఇరవై సంవత్సరాల రాజకీయాన్నైనా సరే పణంగా పెట్టి సవాలు విసురుతా ఉన్నా.
ఎందుకు?
పల్నాడులో గాని నేను ఓడిపోతే రాజకీయంలోంచే తప్పుకుంటా.
అమ్మా, నువ్వు ఆ మాట ఇస్తే చాలు, చిరుగుడు అనేసుకుంటానమ్మా.
రాజకీయంలో ఇచ్చే.
అలాగా, ఎంత శుభవార్త చెప్పావు బాబు. ఉండు, నీకు కలర్ సోడా కొట్టిస్తాను.
పల్నాడి పౌరుషాల బిడ్డ గడ్డ మీద చెప్తా ఉన్నా, ఏడకు వచ్చి అదే పౌరుషంతో చెప్తా ఉన్నా,
ఇంతవరకు మీరు చేసినంత ఎక్స్ట్రాలే కదండి.
నేను నర్సరావుపేటలో ఓడిపోతే శాశ్వతంగా రాజకీయాల్లోంచి తప్పు.
ఆకాశ గమనమో భూచర గమనమో తెలియక నీ ప్రాసలతో నువ్వు జర్నలిజం రూపంలో బ్లూ మీడియాలో మాట్లాడే మాటలు ఒంటరిగా నిద్రపోతూ నిన్ను నిన్నుగా ప్రశ్నించుకుంటే రెండు వేల ఇరవై నాలుగు పోలింగ్ ఫలితాల సమయంలో తమరు చేసిన సంబరాలు చేసుకోండి అన్న దగ్గర నుండి.
పెట్టండి డీజేలు, కొట్టండి జేజేలు, పెట్టండి కటౌట్లు, కొట్టండి చప్పట్లు, చల్లండి పూలు, వేయండి ఈలలు, సంబరాలకు సిద్ధం కండి, పండుగకు సంసిద్ధం కండి. గుర్తుపెట్టుకో బాస్, జూన్ నాలుగున మోత మోగిపోవాలా, జై జగన్ నినాదాలతో రాష్ట్రం దద్దరిల్లిపోవాలా. ఆ రోజు ఫ్యాను జోరు మామూలుగా ఉండదు, ఫ్యాను స్పీడు మామూలుగా ఉండదు. నూట యాభై ఒకటికి మించి గిరా గిరా తిరుగుతుంది ఫ్యాను. ఇది నేను చెబుతున్న మాట కాదు సార్, ఏపీ పొలిటికల్ స్క్రీన్పై వందడుగుల కటౌట్ సీఎం జగన్మోహన్ రెడ్డి చెప్పిన మాట, ఆయన నోట సరికొత్త చరిత్ర అనే మాట ఇప్పుడు ఆ పార్టీ నేతల్లో, కార్యకర్తల్లో, అభిమానుల్లో టన్నుల కొద్దీ ఆనందాన్ని నింపింది. ఇచ్చిన సంక్షేమం, చేసిన అభివృద్ధి Jagan tsunami two point O సృష్టిస్తోంది. ఈ సునామీలో విపక్షాల అడ్రస్ గల్లంతు కాబోతోంది. శ్రీకాకుళం నుంచి చిత్తూరు దాకా క్లీన్ స్వీప్ చేయబోతోంది, కుప్పంతో సహా. ఈ ప్రభంజనం మామూలుగా ఉండదు. ఇక ఈ రోజు నుంచి డిపాజిట్లు దక్కితే చాలని విపక్షాల అభ్యర్థులు రాత్రి పగలు లెక్కలేసుకోవాల్సిందే. ఆయన ఒక్క మాట చెప్పాడంటే అది శిలాశాసనమే. రెండు వేల పంతొమ్మిదిలో కాన్ఫిడెంట్గా చెప్పారు, నూట యాభై ఒకటి కొట్టారు. ఇప్పుడు చెబుతున్నారు, అంతకు మించి కొట్టడం ఖాయం. వినండి ఆ మాటల్లో కాన్ఫిడెన్స్, చూడండి ఆ మనిషిలో ఆత్మస్థైర్యం. చూశారుగా, ఒక్క విషయం మాట్లాడుకుందాం. C M Jagan why not one seventy five అంటే Chandrababu why not one seventy five అన్నాడు. C M Jagan why not Kuppam అంటే చంద్రబాబు why not Pulivendula అన్నాడు. సీఎం జగన్ సిద్ధం అంటే చంద్రబాబు మేం సంసిద్ధం అన్నాడు. ఇప్పుడు సీఎం జగన్ నూట యాభై ఒకటికి మించి ఫ్యాను తుఫాను సృష్టిస్తామంటున్నారు. మరిప్పుడు చంద్రబాబు ఏమంటారు? ప్రెస్ మీట్ పెట్టి నూట యాభై ఒక్క సీట్లకు మించి కూటమి విజయం సాధిస్తుంది అంటారా? అనే దమ్ముందా? సీఎం జగన్ రెండు వేల పంతొమ్మిదికి మించి తుఫాను రావడం ఖాయమని తేల్చేయడంతో ఇప్పుడు ఏపీ పొలిటికల్ సర్కిల్లో ఓ ఐదు ప్రశ్నలు తిరుగుతున్నాయి. అవేంటో ఒక్కసారి చూద్దాం. Yes, question number one. Chandrababu అనైతిక పొత్తులకు, కుట్రలు, కుతంత్రాలకు ఇక శాశ్వతంగా రాజకీయ సమాధేనా? Question number two. Ramoji yellow జర్నలిజానికి, అబద్ధపు రాతలకు, తప్పుడు ప్రచారాలకు ఇక పర్మనెంట్గా చెల్లు చీటీయేనా? క్వశ్చన్ నెంబర్ త్రీ. బూటకపు హామీలకు, మోసపుచ్చే మాటలకు, అమలు కాని పథకాలకు ఇక ఎండ్ కార్డు పడ్డట్టేనా?
క్వశ్చన్ నెంబర్ ఫోర్, స్టార్ క్యాంపెయినర్లు, పెయిడ్ ఆర్టిస్టులు, కమ్మని మేధావులు ఇక పెట్టే బేడా సర్దుకోవాల్సిందేనా? క్వశ్చన్ నెంబర్ ఫైవ్, ఫ్యాను సృష్టించే తుఫానులు దత్త తండ్రి దత్తపుత్రుడి అడ్రస్లు ఇక శాశ్వతంగా గల్లంతేనా?
నీ దినచర్య ముంపునకు గురైన విజయవాడ పరివాహక ప్రాంతాలలో ప్రజలు అతలాకుతలమైపోతుంటే డెబ్బై నాలుగు సంవత్సరాల వయసులో ఉన్న ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చేసిన చేస్తున్న వరద బాధితుల సంరక్షణార్థమై చేస్తున్న ప్రయాణం యావత్ భారతదేశంలోనే కాక సమరాష్ట్ర ప్రజలు అందరికీ తెలిసిందే. ఒక సీనియర్ జర్నలిస్టుగా నేను చెబుతున్నది ఒకటే, సాక్షి కుంచిత పక్షి ఈశ్వర్. జర్నలిజానికి సంబంధించి అన్ని రకాలుగా మీకు సమర్థతలు ఉన్నాయి, వినియోగించుకోండి. అంతేకాని వాగి వాగినంత మాత్రాన నీ జబర్దస్తి జవాబితనం మాటలు కౌంటింగ్ రోజు నుండి కడల తల్లి కెరటాల ముప్పెనతో జనాలు జనావాసాలు తల్లడిల్లుతున్నాయి అని విపత్తుకు గురైన బాధితులకు ఆదరించాల్సిన అన్నార్థ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాసనసభకు సంబంధించి ఎన్నికైన శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు పరిస్థితిని అర్థం చేసుకుని ప్రజా జీవనంలో భాగంగా ప్రయాణించాలే కానీ ప్రకృతి మాత ప్రభావ పరిణామ క్రమంలో జరిగిన ఈ ప్రభావాన్ని ప్రలోభ మాధ్యమాలలో ప్రయాణం సాగిస్తే మీరు మాట్లాడిన ప్రలోభ మాధ్యమంలో సంబంధిత బాధిత పీడిత ప్రజలు గమనిస్తున్నారని గుర్తెడగండి. నికుంఠిత పక్షి ఈశ్వర్.
చరిత్రలో అత్యంత నిర్లక్ష్యంగా వ్యవహరించిన ప్రభుత్వాన్ని మీరెప్పుడైనా చూశారా? ప్రజల జీవితాలను వరదలకు బురదలకు వదిలేసిన ప్రభుత్వాన్ని మీరెప్పుడైనా చూశారా? అక్రమ కట్టడంలో నివాసముంటూ వరద ముంపునకు భయపడి ఫ్యామిలీతో సహా సీఎం సురక్షిత ప్రాంతానికి తరలి వెళ్లిపోవడం మీరెక్కడైనా చూశారా? ఓ పక్క లక్షల మంది జనాలు వరద నీటిలో చిక్కుకుంటే అధికార యంత్రాంగాన్ని ఫోటోషూట్ల కోసం వాడుకునే సీఎంను మీరెప్పుడైనా చూశారా? మూడున్నర లక్షల మంది ప్రజల జీవితాలను నీట మునిగితే ఎమ్మెల్యే గాని, ఎంపీ గాని, పార్టీ నాయకులు గాని ప్రజల కంటికి కనిపించకుండా పారిపోవడాన్ని మీరెప్పుడైనా చూశారా? లక్షలాది మంది వరద ముంపునకు గురైతే ఏడంటే ఏడు మరబోట్లు మాత్రమే సిద్ధం చేసిన ప్రభుత్వాన్ని మీరెప్పుడైనా చూశారా? నీళ్లు, ఆహారం, పసిపిల్లలకు పాలు లేక జనం హాహాకారాలు పెడుతుంటే పట్టించుకోని ప్రభుత్వాన్ని మీరెప్పుడైనా చూశారా?
ఒకసారి మైక్ పెట్టి ఎవరినైనా కూడా అడగండి, నిజంగా ఎంత దారుణమైన పరిస్థితి పరిస్థితి ఏమిటి పరిస్థితి అంటే
బాగా అందుతున్నాయి, అన్నీ బాగానే ఉన్నాయి. ముప్పై ఐదు నలభై సంవత్సరాల లోపల ఇదే పెద్దది అంటున్నా అన్నారు. తొమ్మిది లక్షల ఎనభై వేలు వచ్చింది. నేను నేను అప్పుడు ఇక్కడే ఉన్నా.
రెండు వేల తొమ్మిదిలో
ఇక ఇది రెండు పెద్దది.
నడుచుకుంటూ వస్తా ఉన్నారు వాళ్ళ ఇళ్లలో నుంచి. దాదాపుగా రెండు రోజుల పాటు కనీసం తిండి కూడా లేని పరిస్థితుల నుంచి నడుచుకుంటూ వాళ్ళంతా కూడా బయటకు వస్తా ఉన్నారు. బోట్లు ఏమైనా ఏనంటే చాలీ చాలని బోట్లు, ఆ బోట్లు కూడా ఎక్కించుకునే పరిస్థితులు. బోట్లలో వచ్చే వాళ్ళ సంఖ్య ఎంతమంది ఉన్నారు, నడుచుకుంటూ వచ్చే వాళ్ళ సంఖ్య ఎంతమంది ఉన్నారు ఒక్కసారి గమనించండి.
ఏదైనా కానీ వరద కానీ విపత్తు అనేది చెప్పారు, దీన్ని కూడా రాజకీయం చేసే విధంగా నిన్న జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడడాన్ని
ఆయన గురించి మనం మాట్లాడుకోతాను. నాకున్న అనుభవంతో ఆయనతో అసలు ఆయనతో మాట్లాడటమే పరమ తప్పు.
లేదు అది ఇది
ఆంధ్రప్రదేశ్ పదమూడు జిల్లాల్లో నూటికి ఐదుగురు ఆరుగురు కూడా నమ్మరు.
ఈ టైంలో ఒక వరద బాధితుడిగా మీకు గవర్నమెంట్ ఎటువంటి సహాయాన్ని అందించింది? గవర్నమెంట్ గురించి మీరు ఏం చెబుతారు?
గవర్నమెంట్ చక్కగా చేస్తుందండి. అన్ని ఫుడ్ కానీ, పాలు కానీ, నీళ్లు కానీ అన్నీ చేస్తుంది.
మొత్తం చంద్రబాబు నాయుడు గారు ఈ టైంలో సీఎం చేస్తున్నారు.
చాలా బాగా చేస్తున్నారండి. భగవంతుడు కనపడతాడో ఏమో తెలియదు కానీ చంద్రబాబు నాయుడు రూపంలో చక్కగా కనపడుతున్నాడండి. మెడిసిన్స్ ఇచ్చారండి, దురదలు రాకోకుండా, జ్వరాలు రాకుండా, జలుబు రాకుండా అంత చక్కగా ఇస్తున్నారు.
ఒకవేళ ఈ టైంలో వేరే వాళ్ళు కానీ ముఖ్యమంత్రిగా ఉన్నట్టు ఎలా ఉండేది పరిస్థితి?
ఆయన ఉన్నప్పుడు పై పైన తిరిగే వాళ్ళకి ఏం తెలుస్తుంది, కింద తిరిగే వాళ్ళకి తెలుస్తుంది, పడే వాళ్ళకి తెలుస్తుంది ఆ బాధ ఏంటనేది.
సంస్థలు కానీ ఇంతమంది కానీ ఒక్క తాటి మీదకి వస్తున్నప్పుడు కొంతమంది పొలిటీషియన్లు మాత్రం ఎందుకు సార్ దీన్ని కూడా రాజకీయం చేసే ఉద్దేశంతో
అంటే వాళ్ళు అన్నం తింటలేదేమో, అంటే చాలా మందికి అన్నం లేక తింటలేదు, వీళ్ళకి దొరికినా కూడా వేరే తింటున్నారేమో. ఈ అదే చెప్పేసాను ఆన్సర్.
సో దీన్ని కూడా రాజకీయం చేయాలి, లేకపోతే గేట్ లేని వాటిని గేట్లు పెట్ట గేట్లు ఎత్తేసారంటాడు, లేకపోతే
ఇంకా నాన్న ఇప్పుడు ఇప్పుడు మనం కొన్ని కాదు నాన్న కాదు నాన్న ఇప్పుడు మనం ఇది మహాభారతంలో చెప్తారు వయం పంచాధికం శతమని.
అసలు ఈ సమయంలో మనం కొన్ని విమర్శలు కూడా చేసే పరిస్థితి లేదు, కలిసి పని చేసుకోవాలి కదా.
ఈ ఒక మొక్క చెప్పి నేను వెళ్తాను. ఎప్పుడో లాంగ్ ఎగో ఓ నలభై ఏళ్ల క్రితం అమెరికాకి వెళ్తే మన భారతదేశ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి గారు ఎవరో ఆయన కామెంట్ చేయమన్నారట, మీ దేశ ప్రధాని ఇలాగా అని. అది మా వ్యక్తిగత విషయం, షట్ అని చెప్పాడు. కామెంట్ చేసేయచ్చుగా, కానీ ఆ సంస్కారం లేనటువంటి, ఆ పెంపకం సరిగా లేనటువంటి వాళ్ళు ఏం చేస్తారంటే కలిసి నడవాల్సిన టైంలో ఇంకా ఏదో వాగుతూ ఏదో శవాల మీద పడి ఏదో అంటారు కదా మరమరాలు, కదా మరమరాల బ్యాచ్కి మన నుంచి మనం ఏం మాట్లాడతాం నాన్న?
రైట్ రైట్ మొత్తం మీద అయితే అందరూ కూడా కలిసికట్టుగా ఈ నేపథ్యంలో.
మ్యాక్సిమం పనిచేస్తున్నారు నాన్న, మేము విన్నది కళ్ళతో కన్నది, మ్యాక్సిమం పనిచేస్తున్నారు. ఇలాగే ఉండాలి, కలిసి నడుద్దాం. మళ్ళీ ఏమన్నా ఉంటే కూర్చుని మాట్లాడుకోవాలి తప్ప ఇలాంటి టైంలో చెడగొట్టే ప్రయత్నం చేయకండి, అన్నం లేకుండా పోతారు. జై శ్రీరామ్.